హలో అండి, welcome to my channel. And ఈరోజు లైక్ సక్సెస్కి చాలా పారామీటర్స్ ఉంటాయండి. But what is most important for you or for anybody అంటే నన్ను కలుపుకో నన్ను మీరు ఎవరైనా సరే సక్సెస్ కావడానికి ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అనేది తెలుసుకుందామండి. ఈ ఒక్క ఆస్పెక్ట్ని మీరు గుర్తుపెట్టుకొని ప్రతిరోజు కూడా ఇది నేను చేస్తున్నానా లేదా, ఈ విషయంలో నేను జాగ్రత్తగా ఉన్నానా లేదా అని మీరు చూసుకోగలిగితే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లో అప్గ్రేడ్ అవుతారు. మీ క్వాలిటీ ఆఫ్ థింకింగ్ పెరుగుతుంది, మీ quality of experience of life పెరుగుతుంది. సేల్స్లో కావచ్చు, మీరు బిజినెస్లో కావచ్చు, మీరు ఒక స్టూడెంట్ అవ్వచ్చు, మీరు మీరు ఒక పేరెంట్ అవ్వచ్చు, మీరు ఎవరైనా సరే, మీరు ఏ రంగంలో ఉన్నా ఉన్నా సరే ఈ ఒక్క ఆస్పెక్ట్ని మీరు దృష్టిలో పెట్టుకుంటే hundred percent before you go to bed, మీరు రాత్రి పడుకునే ముందు అమ్మయ్యా ఈరోజు నేను ఒక మంచి పని చేశాను, ఈరోజు నేను లైఫ్లో ప్రోగ్రెస్ అయ్యాను అని మాత్రం గ్యారంటీగా అనుకుంటారండి. ఆ ఆస్పెక్ట్ ఏంటి అని అంటే మీరు ఎవరితో కాలం గడుపుతున్నారు, మీరు ఎవరితో స్నేహం చేస్తున్నారు, మీరు ఎలాంటి వాళ్ళతో మీరు మాట్లాడుతున్నారు లేదా సమయం గడుపుతున్నారు, కనీసం మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని కనుక మీరు గుర్తుపెట్టుకోగలిగితే మీరు హండ్రెడ్ పర్సెంట్గా మీ క్వాలిటీ ఆఫ్ థింకింగ్ ఎటు వెళ్తుంది అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుందండి. మీరు ఏదైనా మాట ఈ ఈ వ్యాపారం చేద్దాం, ఇలా చేద్దాం, అలా చేద్దాం అని అనుకోగానే మీకు వాళ్ళ నుంచి వచ్చే రెస్పాన్సులు ఉంటాయి చూసారా, ఆ రెస్పాన్సులను బట్టి మీకు అర్థమవుతుంది వాళ్ళు ప్రోగ్రెసివ్ థింకింగ్ పీపుల్లా, రిగ్రెసివ్ థింకింగ్ పీపుల్లా. ప్రోగ్రెసివ్ థింకింగ్ పీపుల్ ఎప్పుడు కూడా వాళ్ళు ఫ్యూచర్లో ఎలా గ్రో అవుదాం, ఎలా డెవలప్ అవుదాం, ఏం చేద్దాం ఇది మాట్లాడతారు. రిగ్రెసివ్ వాళ్ళు ఈ పని జరగదు, ఇది ఇలా జరగదు, ఇది అలా జరగదు, ఈ ఎప్పుడు కూడా నెగటివ్లోనే మాట్లాడతారు. అయితే ఈ ప్రోగ్రెసివ్లో మాట్లాడేటటువంటి వ్యక్తులతో కూడా మీరు కాస్త టైం గడిపితే మీకు అర్థమవుతుంది వీళ్ళు నిజంగానే ప్రోగ్రెసివా, మన మన ముందు మనతో అలా టైం గడపడానికి అలా నటిస్తున్నారా. ఇది ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలండి. మనల్ని మెప్పించేందుకు మన చుట్టూ ఉన్న వాళ్ళు చాలాసార్లు వీళ్ళు పీపుల్ ప్లీజర్స్ అండి. ఎవరికి ఏం కావాలో వాళ్ళ దగ్గర అదే మాట్లాడేస్తారు. ఎవరితో స్నేహం చేయాలి, వాళ్ళ దగ్గర నుంచి ఏదో తీసేసుకోవాలి, ఏదో నేర్చుకోవాలి, వాళ్ళతో పాటు ఉండి వాళ్ళ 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 నుంచి ఏదో లాభం పొందాలి అనుకునేటి వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే మిమ్మల్ని మెప్పించే దాని గురించి మీ మీరు ఏది చెప్పినా ఎస్ సూపర్ ఆసమ్ చాలా బాగుంది అని చెప్తారండి. కానీ వాళ్ళ మనసులో నుంచి వచ్చేటటువంటి మాట కాదది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే మీ ముందు మాట్లాడే వ్యక్తులు చిన్న చిన్న సందర్భాల్లో వాళ్ళు చిన్న చిన్న తేడా చేసినప్పుడు వాళ్ళు వాళ్ళు మీతో చెప్పింది ఒకటి కానీ చేసేది ఒకటి చేస్తున్నప్పుడే వాళ్ళ నిజ స్వరూపం బయటపడుతుందండి.
ఒక ఆ ఆ విషయంలో మీరు చాలా కొంచెం అబ్జర్వ్ చేస్తే వీళ్ళు నిజంగానే ప్రోగ్రెసివ్ థింకింగ్ పీపులా? లేదా నన్ను మెప్పించేందుకు, నా చుట్టూ ఉండే అందు అందుకు నాతో స్నేహంలో ఉండేందుకు ఇలా నటిస్తున్నారా? కొంతమంది ఇది చేస్తే ఇలా కాదు, ఇలా చేస్తే బావుంటుందని అంటారు. వాళ్ళు రిగ్రెసివ్ కాదండి. కాస్త జాగ్రత్తగా వెళ్దాం, జాగ్రత్తగా చేస్తే, ఆలోచించి చేస్తే బావుంటుంది అనేటటువంటి ఆలోచన ఉన్నవాళ్ళు. సో మీరు కాస్త జాగ్రత్తగా, నేను ప్రోగ్రెసివ్ పీపుల్తో ఉన్నానా, రిగ్రెసివ్ పీపుల్తో ఉన్నానా, పాజిటివ్ థింకింగ్ పీపుల్తో ఉన్నానా, నెగటివ్ థింకింగ్ పీపుల్తో ఉన్నానా, ఇది కాస్త మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతిరోజు కూడా ఒక అడుగు ముందుకు వెళ్తుంది కానీ మీ ఒక అడుగు వెనక్కైతే వెళ్ళదు. ఇది జాగ్రత్తగా ఆలోచించుకోండి. మీరు మీతో పాటు ఉండే వాళ్ళందరికీ చెప్పండి. డెఫినెట్గా కూడా మీ లైఫ్ అప్గ్రేడ్ అవుతుంది. Thank you so much. Love you.